ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ కార్యసిద్ధి కార్యక్రమానికి స్వాగతం. వాస్తుకు సంబంధించి, జ్యోతిష్యానికి సంబంధించి ఎన్నో చక్కని విశేషాలు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, దత్తానుష్ఠానంతో దత్తాత్రేయ స్వామిని వశం చేసుకున్న వ్యక్తి, దత్తవాక్కు ద్వారా సినీ రాజకీయ ప్రముఖుల మన్ననను పొందిన శ్రీ దత్తస్వామి వారు మనతో పాటు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీరామ్. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీపాదవల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి గురు పరబ్రహ్మణే నమః. దత్తాత్రేయ స్వామి వారికి, నాకు విద్య నేర్పించినటువంటి చెన్నకృష్ణారావు గారికి, వెంకట సుబ్బమ్మ గారికి, తాతయ్యకి, నాయనమ్మ గారికి నమస్కారం చేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం.
గురుగారు వాస్తు కానీ జ్యోతిష్యం కానీ ఉచితంగానే చూస్తారు, పరిహారాలు కూడా ఉచితంగానే తెలియజేస్తారు. గురుగారు, ముందుగా ఇంటి వాస్తు ప్రకారం దక్షిణం వైపు కానీ ఆగ్నేయం వైపు కానీ ఏమైనా దోషాలుంటే ఆ ఇంటికి కానీ ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ ఎలాంటి ప్రభావం చూపిస్తుంది గురుగారు?
Hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు. వాళ్ళందరికీ కూడా ఆ యొక్క శ్రీపాదవల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం ఉన్న అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యసిద్ధి కార్యక్రమం యొక్క జాతకాలు, వాస్తు కార్యసిద్ధి కార్యక్రమం గొప్ప లక్షణం ఏంటి అంటే, జాతకాలు కానీ వాస్తు కానీ నాకు మా తాతగారు నేర్పించినటువంటి సాంప్రదాయ ప్రకారంగా నేను మా తాతగారి దగ్గర నేర్చుకున్నటువంటి విద్యని నలుగురికి అందజేయాలి. నలుగురికి నా ద్వారా ఆ యొక్క విద్య ద్వారా, జ్యోతిష్యం ద్వారా కానీ వాస్తు ద్వారా కానీ మీకు సంబంధించినటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగ, విద్య సమస్యలకు సంబంధించింది, స్థలానికి సంబంధించింది, తర్వాత వచ్చేసేసి నూతన గృహప్రవేశానికి సంబంధించింది, గృహారంభానికి సంబంధించింది, ఏదైనా సరే స్థలం గనక అమ్ముడు పోకపోయినా సరే ఆ యొక్క స్థలానికి సంబంధించిన దోషం కానీ వాస్తు దోషం కానీ మన ఇంట్లో ఉన్నటువంటి మన ఇంట్లో ఉన్నటువంటి జాతకానుసారంగా ఉన్నటువంటి మన జాతకాల్లో ఉన్నటువంటి అది సూర్యగ్రహం నుంచి చంద్రగ్రహం, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనైశ్చరుడు, రాహువు, కేతు, ఈ తొమ్మిది గ్రహాలు కాకుండా దశమ గ్రహాలు ఉంటాయి మన ఇంటి చుట్టూ కూడా. ఆ యొక్క శత్రుగ్రహాలకు సంబంధించింది, నవగ్రహాలకు సంబంధించింది, అది పుత్ర సంతానానికి సంబంధించింది కావచ్చు, లేదంటే వివాహం ఆలస్యమైన ఆ యొక్క సమస్య గురించి కావచ్చు, వివాహం అయినా సరే గత ఆరేడు సంవత్సరాల నుంచి కానీ పది సంవత్సరాల నుంచి కానీ కాపురం చేసిన తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయినా కావచ్చు, భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి మనస్పర్ధలు కావచ్చు, లేదంటే భార్య ద్వారా భర్తకి, భర్త ద్వారా భర్తకి, భర్త ద్వారా భార్యకి సంక్రమించేటటువంటి దోషాలు కానీ, అటు కుటుంబం కానీ ఇటు కుటుంబం కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి సఖ్యత లోపంగా విడిపోయేటటువంటి సమస్యకి పరిష్కార మార్గాలు కావచ్చు, పిల్లలు మన యొక్క పిల్లలు భవిష్యత్తు గురించి వాళ్ళు చదివినటువంటి చదువు శ్రద్ధగా రావడానికి, లేదంటే జీవితంలో స్థిరత్వంగా నిలబడడానికి, జీవితంలో నిలకడగా నడవడానికి తీసుకునేటటువంటి నిర్ణయం, అది వివాహం దగ్గర కావచ్చు, ఇంట్లో ఒకళ్ళు చూసినా సరే నేను ఒక అతని నేను ఒక అతన్ని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను, అతనితోనే వెళ్ళిపోతాను, అతనికి మనకన్నా కూడా ఏదైనా సరే విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, స్థిరత్వంలో కానీ, తర్వాత వచ్చేసేసి ఆస్తిపాస్తుల్లో కానీ మనకన్నా కూడా వేరే రకంగా ఉన్నా కూడా ఆ యొక్క మాయా అనేది అలా కమ్ముతుంది. కాబట్టి గ్రహ ప్రభావం చేత ఆ యొక్క నేను ఇతన్నే నేను ఇతన్నే ప్రేమిస్తే ప్రేమించాను, ఇతన్నే పెళ్లి చేసుకుంటాను, ఇతనితో వెళ్ళిపోతాను అని చెప్పకుండా వెళ్ళిపోయినా కూడా వాళ్లకు సంబంధించినటువంటి గ్రహాలకు సంబంధించింది తంత్రప్రయోగం ద్వారా మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేటటువంటి ఆ వాటికి సంబంధించిన తంత్రప్రయోగాలు కూడా చేయటం జరుగుతుంది. అలా చేసి చాలా చేసే చాలామంది యొక్క జీవితాల్లో వాళ్ళకు సంబంధించిన తల్లిదండ్రులు పడేటటువంటి బాధను చూసి వాటికి సంబంధించినటువంటి కూడా చేసి చాలామందిని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఏ సమస్యకైనా సరే నాకు మా తాతగారు నేర్పించినటువంటి విద్యానుసారంగా దా యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క దత్తానుష్ఠానంతో, దత్తాత్రేయ స్వామి వారి యొక్క సాంప్రదాయ ప్రకారంగా వస్తున్నటువంటి నాకు మా తాతగారు నేర్పించినటువంటి విద్యని చక్కగా కూడా దత్తవాక్కు ద్వారా, వాక్సిద్ధి ద్వారా నలుగురికి చెప్పి వాళ్లకు సంబంధించినటువంటి సమస్య ఏదైనా సరే పరిష్కార మార్గం ద్వారా చూపడం అనేది నా యొక్క ధ్యేయం. కాబట్టి మనకు సంబంధించినటువంటి ఏ సమస్యకైనా సరే, అది జాతకానికి సంబంధించింది కావచ్చు, వాస్తు శాస్త్రానికి సంబంధించింది కావచ్చు, మానసికమైనటువంటి రుగ్మతలు కావచ్చు, మన మా తర్వాత ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ప్రభావం కావచ్చు, ఏదైనా సరే మన మీద అనేక రకాలుగా కూడా ఉప అనేక రకాలుగా కూడా అవన్నీ మన మీద జరుగుతూ ఉంటాయి. ఆ యొక్క ప్రభావం అనేది మన మీద, మన మెదడు మీద పడి మెదడులో వచ్చేటటువంటి ఆలోచనలు కూడా నెగిటివ్గా వస్తూ ఉంటాయి. కాబట్టి జాతక ప్రభావం అనేది, వాస్తు ప్రభావం అనేది ఈ రెండు కూడా ఈ యొక్క ఈ రెండు కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. చాలామంది గురువుగారు మా యొక్క ఇంట్లో మాకు జాతకాల్లో ఉన్నటువంటి అన్ని జాతకాలు చూసుకున్నామండి, గురువు బాగానే ఉంటున్నారు, జాతక ప్రభావంగా ఉన్నటువంటి దశలు, అంతర్దశలు, లగ్నాలు ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. కానీ మే మేము ఏ పని తలపెట్టినా కూడా ఆ యొక్క పని ఇంకొక రెండు రోజులు అయిపోతుంది, ఇంకో గంటలో అయిపోతుంది అనగానే పని క్యాన్సిల్ అయిపోతుందండి. అప్పటిదాకా కూడా బ్రహ్మాండంగా చదువుకున్నటువంటి పిల్లలు ఇతర దేశాల్లోకి వెళ్ళి బాగా స్థిరత్వం పొంది స్థిరత్వంగా ఉండి డబ్బులు బాగా సంపాదించి ఆ యొక్క డబ్బుల ద్వారా ఉన్నతి పొందిన తర్వాత కూడా వాళ్ళు డబ్బులు సంపాదించిన తర్వాత వివాహం చేసుకుంటా ఉన్నారండి. డబ్బులు సంపాదించిన తర్వాత, ఇల్లు కట్టుకున్న తర్వాత, దాని తర్వాత నాలుగు ఒక ఒక కారు ఏదో ఒకటి కొనుక్కున్న తర్వాత కూడా వివాహం చేసుకుంటా అన్నారు. కానీ ఇప్పుడు కనుక అడిగినట్టయితే మాకు వివాహం చేసుకోవడం ఇష్టం లేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా గ్రహానికి సంబంధించింది, గృహానికి సంబంధించింది అనేక రకాలైనటువంటి లక్షణాలు, నెగిటివ్ వైబ్రేషన్స్ దశలను బట్టి, అంతర్దశలను బట్టి, మహర్దశలను బట్టి మన ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోష ప్రభావంగా మన చేత చెప్పిస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఎటువంటి లక్షణాలున్నా కూడా మన ఇంటి మీద నరదృష్టి కానీ, నరఘోష కానీ, శత్రువుల యొక్క ప్రయోగ దృష్టి కానీ, శత్రువులకు సంబంధించింది మంత్ర యంత్ర తంత్ర ప్రయోగాల ద్వారా మనం చేసేటటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా నిర్లక్ష్య ధోరణి అనేది మన మీద చూపడం జరుగుతూ ఉంటుంది. చాలామంది ఏదైనా సరే ఒక మంచి కార్యక్రమం ప్రారంభం చేసినప్పుడు ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా చూసుకుంటూ ఉంటారు. అవి గ్రహాలకు సంబంధించింది కావచ్చు, లేదంటే చేసేటటువంటి ముహూర్త బలాన్ని కావచ్చు, ఏ రోజు చేసుకుందాం, మంచి రోజు అయితే బాగుంటుంది, సోమవారం బాగుంటుందా, మంగళవారం బాగుంటుందా, బుధవారం బాగుంటుందా, వాళ్ళ వాళ్ళ జాతకాలకు సంబంధించింది, వాళ్ళ వాళ్ళ యొక్క లగ్నాలకు సంబంధించింది ఏ రోజు చేస్తే బాగుంటుంది, ఏ ముహూర్తాన చేస్తే బాగుంటుంది, ఏ లగ్నాన చేస్తే బాగుంటుంది, ఏ నక్షత్రాన చేస్తే బాగుంటుంది అనేటటువంటి అంశాలు ప్రతి ఒక్కటి కూడా చూసుకుంటారు. కానీ కొన్ని కొన్ని జాతకాల యొక్క ప్రభావాన్ని బట్టి చివరి దశకు వచ్చే సమయానికి, అంటే రేపు గృహప్రవేశం కావచ్చు, రేపు వివాహం కావచ్చు, ఈరోజు రాత్రి ముహూర్త బలం కావచ్చు, వాటికి సంబంధించినటువంటి సరి అయినటువంటి ముహూర్త బలం లేక అవి మనకి ప్రతికూలమైనటువంటి వాతావరణాన్ని తెలియజేస్తూ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని జాతక చక్రాలు కానీ కొన్ని కొన్ని ముహూర్తాలు కానీ కనుక మనం కనుక చూసుకున్నట్టయితే ఆ యొక్క ముహూర్త బలం వల్ల వివాహం ఆ వివాహం కూడా ఆగిపోవటం కానీ, వివాహం ఆలస్యం అవటం కానీ, గృహప్రవేశం చేసిన తర్వాత కూడా ఆ గృహానికి సంబంధించింది వాస్తు ప్రకారంగా కూడా చూసుకున్నా కూడా వాస్తుశాస్త్ర ప్రకారంగా వాటికి సంబంధించింది ఏదైనా సరే ఆ గృహప్రవేశం రోజు వాస్తు హోమం కానీ, లక్ష్మీ గణపతి హోమం కానీ ఇటువంటి హోమాలు చేసినా కూడా ఆ యొక్క ఇంటి మీద ఉన్నటువంటి దృష్టిదోష ప్రభావం అనేది దృష్టిదోష ప్రభావం వల్ల మనకి అనేక రకాలైనటువంటి సమస్యలు రావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అవి అనారోగ్య సమస్యలు కావచ్చు, రుణబాధలు కావచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న దగ్గర నుంచి కూడా మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోవడం, మానసిక ప్రశాంతత లేకుండా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఇంట్లో ఉన్నది నలుగురే అయినా సరే ఆ నలుగురిలో మధ్యలో ఉన్నటువంటి సఖ్యత లేకపోవడం, చిన్నపిల్లలకి బాలారిష్ట దోషాలు కానీ, ఆ యొక్క ప్రభావం అంతా కూడా చిన్నపిల్లల మీద పడి ఆ యొక్క చిన్నపిల్లలకు సంబంధించినటువంటి దోషాలు ఏర్పడటం, వాళ్ళు సరిగ్గా చదవకపోవటం, రాత్రిపూట నిద్ర పట్టకపోవటం, ఇటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు ఇంటికి వాస్తుశాస్త్ర ప్రకారంగా వాస్తుశాస్త్ర ప్రభావంగా కూడా ఇంట్లో వాస్తు దోషం ఉన్నా కూడా ఇటువంటి సమస్యలు కూడా మనం అన్నీ కూడా ఎదుర్కోవడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. అంటే మనకి జాతకాన్ని బట్టి, జాతక చక్రాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి, జాతక శాస్త్ర జాతక వాస్తు ప్రకరణలో కూడా మనకి ఏ దిక్కు అయితే బాగుంటుంది, ఈ దిక్కు అయితే బాగుంటుందా, ఆ దిక్కు అయితే బాగుంటుందా అనే విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. వాస్తుశాస్త్రం చెప్తూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని నక్షత్రాలకి కొంతమంది పేరు బలాన్ని బట్టి తూర్పు దిక్కు బాగుంటుంది, దక్షిణం వైపు బాగుంటుంది, పశ్చిమ వైపు బాగుంటుంది, ఉత్తరం వైపు బాగుంటుంది. కొంతమందికి ఆగ్నేయం వైపు ఉన్నటువంటి ఇల్లు చాలా దోష ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది, దక్షిణం వైపు ఉన్నటువంటి ఇల్లు చాలా దోష ప్రభావం చూపిస్తూ ఉంటుంది, పశ్చిమ వైపు ఉన్నటువంటి ఇల్లు చాలా దోష ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ యొక్క ఉత్తర ఈశాన్య తూర్పులు చాలామందికి వంద పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళందరికీ కూడా కలిసి రావడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. ఇలానే దక్షిణం వైపు ఉన్నటువంటి ఆగ్నేయం వైపు ఉన్నటువంటి దక్షిణం పోటు కానీ ఆగ్నేయం పోటు కానీ ఈ రెండు ఉండటం వల్ల మన ఇంటి మీద విశేషమైనటువంటి నెగిటివ్ అయినటువంటి చెడు సమస్యలకి అనేక రకాలైనటువంటి చెడు చెడు సమస్యలు దా తీసుకోవడానికి ఆ యొక్క ఇంటి ప్రభావం మనమే చూపిస్తూ ఉంటుంది. ఆ యొక్క దక్షిణం వైపు ఉన్నటువంటి ఆగ్నేయం వైపు ఉన్న వీధిపోటు ఆ యొక్క ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు రావడం, ఏదైనా సరే అప్పు తీసుకొచ్చినా కూడా ఆ అప్పుకు సంబంధించి తీర్చలేకపోవడం, మన చేతులతో ఎదుటివాడు కనుక ఇచ్చినట్టయితే వాడు కోటీశ్వరుడైపోవటం, వాడు మనకు రావాల్సినటువంటి డబ్బులు అసలు దగ్గర రాలేకపోవటం, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి వయసు వచ్చినా కూడా పెళ్లి కాకపోవటం, పెళ్ళైనా కూడా ఏదో ఒక సమస్య వెంటాడడం, భర్త ద్వారా ఇబ్బందులు కానీ లేదంటే భార్య ద్వారా భర్తకి ఇబ్బందులు కానీ, పుత్ర సంతానానికి సంబంధించింది పిల్లలకి పిల్లల ద్వారా మనకు అనేక రకాలైన ఎఫెక్ట్స్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. విశేషంగా కూడా వాస్తుశాస్త్ర ప్రకారంగా చెప్పేటటువంటి గొప్ప సూచన ఏంటయ్యా అంటే, జాతక ప్రభావం ఎంత బాగున్నా జాతకాల్లో ఉన్నటువంటి నువ్వు దశలను బట్టి, అంతర్దశలను బట్టి, లగ్నాన్ని బట్టి నీ జాతక చక్రంలో ఉండేటటువంటి అష్టోత్తర శత యోగాలున్నా కూడా నీ యొక్క జాతకంలో వాస్తుశాస్త్రం కనుక రివర్స్ కనుక ఉన్నట్టయితే, నీ ఇల్లు ప్రభావం కనుక రివర్స్ కనుక ఉన్నట్టయితే, నువ్వు ఎన్ని చేసినా కూడా, నీ ఇంట్లో ఎన్ని యజ్ఞయాగాది క్రతువులు చేసినా, శతచండీ యాగాలు చేసినా, ఎన్ని రుద్రాక్షలు వేసుకున్నా, ఎన్ని ప్రతిష్టలు చేసినా, ఎన్ని నాగ ప్రతిష్టలు చేసినా, ఎన్ని పితృదోషాలు మాతృదోషాలు, ఎన్ని దోషాలకు సంబంధించింది ఎన్ని చేసినా కూడా ఇంట్లో ఉన్నటువంటి వాస్తు కనుక సరిగ్గా కనుక లేకపోయినట్టయితే మనకి అనేక రకాలైనటువంటి సమస్యలకి దారి చుట్టానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఈ యొక్క జాతక చక్ర ప్రకారంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క అనుకూలతలు బట్టి మనం తీసుకునేటటువంటి నిర్ణయం కూడా చాలా ప్రమాదకరంగా మారుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. అది ఏ విధంగా మారుతుందంటే, మనకి దక్షిణం వైపు ఉన్నటువంటి ఇల్లు కానీ, పశ్చిమం వైపు ఉన్నటువంటి పశ్చిమ వాస్తు దోషం ఉన్నటువంటి ఇల్లు కానీ, దక్షిణం వాస్తు దోషం ఉన్నటువంటి ఇల్లు కానీ, ఆ యొక్క గర్భానికి సంబంధించినటువంటి ఇంటి గర్భానికి వాస్తు గర్భానికి సంబంధించిన దోష ప్రభావంగా ఉన్నటువంటి ఆ యొక్క ఇల్లు కూడా మనకు సంక్రమించాలి అంటే మన జాతకానుసారంగా ఉన్నటువంటి దోష ప్రభావం ఉంటేనే ఆ యొక్క ఇంట్లోకి మనం దిగుతూ ఉంటాం. కొంతమంది ఆ యొక్క వాస్తుశాస్త్ర ప్రకారంగా గురువుగారు మా ఇంట్లో ఉన్నటువంటి వాస్తుశాస్త్రానికి సంబంధించింది, వాస్తుకు సంబంధించింది చాలా చక్కగా ఏదైనా సరే సమస్యకి పరిష్కార మార్గంగా ఆ వాస్తుశాస్త్రానికి సంబంధించిన దక్షిణం వైపు కానీ, పశ్చిమ వైపు కానీ, ఉత్తరం వైపు కానీ అన్నీ చూసినా కూడా ఆ యొక్క ఇంటి కొలత వచ్చేటప్పటికి చాలా తేడా వస్తుందండి. ఆ యొక్క ఇంటి కొలత వచ్చే ఆ యొక్క ఇంటి గర్భంలో ఉండేటువంటి వైశాల్యం చాలా తేడా వస్తుంది. పొడవు కానీ వైశాల్యం కానీ, దాని తర్వాత తూర్పు, దక్షిణం, పడమర, ఆ పడమర ఉత్తరానికి సంబంధించింది, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయవ్యం. నైరుతి భాగంలో ఉన్నటువంటి దోష ప్రభావం వల్ల కానీ, వాయవ్య భాగంలో ఉన్న దోష ప్రభావం వల్ల కానీ, ఆగ్నేయానికి సంబంధించిన దోష ప్రభావం వల్ల కానీ మనకి మన ఇంట్లో ఉన్నటువంటి ఆ వాటి యొక్క సమస్యల వల్ల చాలా ప్రమాదకరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. చాలామంది ఈశాన్యం చూపిద్దామని చెప్పి చాలామంది ఇళ్ళు ఏం చేస్తుంటారంటే, చాలామంది మేస్త్రులు కానీ బిల్డర్లు కానీ వీళ్ళందరూ ఏం చేస్తుంటారంటే ఈశాన్యం బాగా చూపిద్దామని చెప్పేసి వీళ్ళు ప్రహరీ గోడని ప్రహరీ గోడని నాలుగు మూ రెండు మూడు అడుగులు లోపలికి ఈశాన్యం వైపు లోపలికి బయటికి వేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలామంది ఈశాన్యం చూపించాలి కదా అని అనుకుంటూ ఉంటారు. ఈశాన్యం ఎంత తక్కువ ఈశాన్యానికి సంబంధించింది తక్కువ చూపించాలి, చాలామంది ఎక్కువ చూపించడం వల్ల అలా ఆగ్నేయం పెరిగి ఆగ్నేయం లోపలికి వస్తుంది, నైరుతి భాగం లోపలికి వస్తుంది, వాయువ్య భాగం లోపలికి వస్తుంది. ఇలా ఉండటం వల్ల మనకి అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కోవడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. ఈ మధ్యనే నిజామాబాద్ దగ్గర వాళ్ళు ఆ ఇల్లు కట్టకముందు చాలా బ్రహ్మాండంగా ఉన్నారు. అంటే ఇల్లు కట్టకముందు చాలా బ్రహ్మాండంగా ఉన్నారంటే ఆ ఇంటికి సంబంధించింది రీమోల్డింగ్ చేయకుండా, అంటే అది వాళ్ళ తరతరాలకు సంబంధించినటువంటి ఆస్తికి సంబంధించిన ఇల్లు కాబట్టి ఆ ఇంటికి సంబంధించింది ఆ రీమోల్డింగ్ చేద్దామని చెప్పి ఈ గోడను తీసుకెళ్ళి అడ్డు పెట్టారు, ఆ గోడను తీసుకెళ్ళి ఇటు పెట్టారు. తర్వాత ఆ ఇంటి ప్లానింగ్ అంతా మార్చేసేసి వాళ్ళకి సంబంధించి అనుకూలంగా కూడా ఆ యొక్క వాస్తుశాస్త్ర ప్రకారంగా రివర్స్లో కట్టారు. కాబట్టి వాళ్ళకు అనుకూలంగా ఆ యొక్క ఇల్లు నిర్మాణం చేయటం వల్ల ఆ యొక్క ఇల్లు నిర్మాణం చేసిన దగ్గర నుంచి, ఆ ఇల్లు ప్రారంభం చేసిన దగ్గర నుంచి వాళ్ళకి అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు. అంటే వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారానికి సంబంధించింది అన్నీ కూడా రివర్స్లో వచ్చేసేసి వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం, వాళ్ళ నడుస్తున్నటువంటి వాళ్ళ గ్రహచారం, దాని తర్వాత వాళ్ళు అనుభవిస్తున్నటువంటి సుఖాలన్నీ కూడా పోయి ఆ యొక్క ఇల్లు రీమోడలింగ్ చేయటం వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు. వ్యాపారంలో నష్టం వచ్చింది. వాళ్ళ కొడుకు పుత్ర సంతానానికి సంబంధించింది, వాళ్ళ కొడుకు కూడా ఆయుష్ ప్రమాణాన్ని బట్టి ఆయుష్ తగ్గడం వల్ల ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోష ప్రభావం వల్ల అబ్బాయి కూడా యాక్సిడెంట్ అయింది. ఇతరికి కూడా ఊపిరితిత్తులకు సంబంధించింది, గుండెకు సంబంధించిన సమస్య వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి వాస్తుశాస్త్ర ప్రకారంగా కనుక మనం కనుక దాన్ని సరిగ్గా కనుక చేసుకోకుండా ఉన్నట్టయితే అది మన యొక్క జీవితం మీద చాలా ప్రభావం చూపించడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ఇళ్ళు కనుక మనం చూస్తున్నట్టయితే ఎన్ని సంవత్సరాలైనా ఆ ఇల్లు కడుతూనే ఉంటారు, ఆ ఇల్లు కట్టుట కడుతూనే ఉంటారు. ఆ ఇంట్లో కట కట్టేటప్పటికీ వాళ్ళకి పెళ్ళి అవుతుంది, పిల్లలు కూడా పుడతారు, కానీ ఆ ఇల్లు నిర్మాణం కాదు. అది దేనివల్ల వస్తుందయ్యా అంటే ఆ ఇంట్లో పెట్టేటటువంటి ముహూర్త బలం వల్ల ఫస్ట్ పాయింట్. దాని తర్వాత ఇంటి యజమానికి సంబంధించింది జాతక ప్రభావాన్ని బట్టి కూడా మనకి అనేక రకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి. కొంతమంది నేను చూసినట్టయితే కొన్ని కొన్ని స్థలాలు వాళ్ళు ఐదారు సార్లు శంకుస్థాపనకు సంబంధించి ముహూర్తం పెట్టుకుంటారు. ఐదారు సార్లు అయిపోయిన తర్వాత ఆరోసారో ఏడోసారో వాళ్ళకి సంబంధించిన గ్రహదోషాలు పోయిన తర్వాత ఆ యొక్క శంకుస్థాపన అయిపోయిన తర్వాత ఆ ఇల్లు నిర్మాణం చేస్తూ ఉంటారు. ఇలా జరగటం అనేది ఆ యొక్క జాతకంలో ఉన్నటువంటి జాతక ప్రభావాన్ని బట్టి ఆ యొక్క యజమానికి అసలు ఇల్లు కట్టే యోగ్యత ఉందా లేదా, గృహానికి సంబంధించిన యోగ్యత ఉందా లేదా, ఆ గృహయోగం యొక్క యజమానికి ఉందా లేదా, ఆ యొక్క ముహూర్తానికి సంబంధించి ఎలా ఉంటుంది అనే అంశాలు కూడా మనం చూసుకున్నట్టయితే మనకి జాతక ప్రభావాన్ని బట్టి, ఇంటి వాస్తును బట్టి మనకి అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి దారి చూపించడానికి వాస్తుశాస్త్రం చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. కొన్ని కొన్ని స్థలాల్లో కానీ, కొన్ని కొన్ని ఇళ్ళు కానీ, కొన్ని కొన్ని వ్యాపారానికి సంబంధించినటువంటి స్థలాలు కానీ వాటికి ధనాకర్షణ జనాకర్షణ అనేది తగ్గుతూ ఉంటుంది. ఒక స్థలాన్ని కనుక అమ్ముడు ఒక స్థలం ఉందనుకోండి, ఆ యొక్క స్థలం ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆ యొక్క స్థలాన్ని అమ్ముదామనుకున్నా కూడా ఆ యొక్క స్థలం పోదు. ఎందుకని పోతాయా అంటే ఆ యొక్క స్థలం ఉన్నటువంటి ఎవరి పేరు మీద అయితే ఉందో ఆ యొక్క యజమాని కావచ్చు, యజమానురాలు కావచ్చు, ఆ యొక్క వాళ్ళ జాతకాల్లో ఉన్నటువంటి దోష ప్రభావాన్ని బట్టి ఆ యొక్క స్థలము అమ్ముడు పోతుందా లేదా అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. అంతేగాని మనం తెలిసి తెలియకుండా ఆ యొక్క స్థలాన్ని అమ్మేద్దాం అనేటటువంటి చాలామంది ఎన్నోమంది ఎంతోమంది ఆ యొక్క స్థలాలు అమ్మకుండా, ఇల్లు అమ్ముకోకుండా వాటికి సంబంధించింది వాస్తుకు సంబంధించిన సమస్యలు వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. కాబట్టి ఇటువంటి బాధలు పడే వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క జీవితాల్లో కానీ వాళ్ళ జాతకాల్లో కనుక చూసినట్టయితే అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వ్యాపారం ఒక్కసారిగా ఆగిపోతూ ఉంటుంది. ఆ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి ఆ యొక్క వ్యాపార స్థలంలో కానీ వ్యాపారానికి సంబంధించిన సత్సంబంధాలన్నీ కూడా నెగిటివ్గా వచ్చేస్తాయి. ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా చాలామందికి కూడా అనేక రకాలైనటువంటి రోగాలు రావడం, కొత్త కొత్త రోగాలు రావడం, వైద్యానికి సంబంధించిన ఖర్చులు ఎక్కువైపోవటం, దానివల్ల మెదడుకు సంబంధించిన ఆలోచన విధానంలో తేడా రావటం. ఎప్పుడైతే మనం ఆలోచన విధానంలో మనకి తేడా వస్తుందో అప్పుడు మనం చేసేటటువంటి వ్యాపారం కానీ వృత్తి కానీ ఇదంతా కూడా మన మీద నెగిటివ్ వైబ్రేషన్స్ చూపించడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క నెగిటివ్ వైబ్రేషన్స్ కూడా మనం ఉన్నట్టు మనం ఉంటున్నటువంటి అది స్థలం, ఇల్లు మనకు అనుకూలంగా ఉండాలి. కొంతమంది అది అద్దెల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, గురుగారు మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత బాగా కలిసి వచ్చిందండి, ఈ ఇల్లు ఎప్పుడైతే దాటామో మాకు అన్నీ కూడా సంపాదించుకున్నంత పోయిందని చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జాతకాలకు సంబంధించింది వివాహం కాకపోయినా, పుత్ర సంతానానికి పుత్ర సంతానానికి దోషం ఉన్నా, లేదంటే కోర్టుకు సంబంధించింది ఏదైనా సరే స్థలాలకు సంబంధించినటువంటి ప్రభావాలు ఎక్కువగా ఉన్నా, లేదా డబ్బుల పరంగా ప్రభావాలు ఎక్కువగా ఉన్నా, శత్రుత్వ స్థానానికి సంబంధించిన శత్రువులు ఎక్కువ ఉన్నా, దాని తర్వాత మన ఇంటి మీద ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష ఇవన్నీ ఉన్నా కూడా చాలామంది గుడ్డిగా కూడా జాతకాల మీద ఈ జాతకం బాగాలేదు కాబట్టి, ఈ గ్రహం బాగాలేదు కాబట్టి, ఈ గ్రహానికి సంబంధించిన పరిహారం చేసినా కూడా మనకి ఏదైనా సరే కరెక్ట్ అయినటువంటి రెమెడీ రావట్లేదని చాలామంది అనుకుంటూ ఉంటారు. వాస్తు శా వాస్తు శాస్త్రానికి సంబంధించింది జాతక ప్రభావం ఎంత ఉన్నా కూడా జాతక ప్రభావంలో నీ జాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహాలకు సంబంధించిన ఎన్ని యోగాలు ఉన్నా కూడా నీ ఇంట్లో కనుక వాస్తుశాస్త్రం రివర్స్లో కనుక ఉన్నట్టయితే, వాస్తు ఇంటికి రివర్స్లో ఉన్నట్టయితే నువ్వు ఎన్ని చేసినా కూడా ఆ యొక్క సమస్య అనేది, సమస్యకు పరిష్కార మార్గం అనేది చూపించకుండా ఆ యొక్క గ్రహాలు మనం తిప్పుతూ ఉంటాయి. కాబట్టి ఇంటికి వాస్తుశాస్త్రము అనేది అంత ప్రభావంగా చూపిస్తూ ఉంటుంది. ఆ యొక్క వాస్తుశాస్త్రము అనేది చాలామంది తెలిసి తెలియకుండా, మరి తెలిసి చేస్తారో తెలియకుండా చేస్తారో తెలియదు కానీ ఆ యొక్క గృహప్రవేశానికి సంబంధించింది కానీ, శంకుస్థాపన ముహూర్తానికి సంబంధించింది కానీ, దాని తర్వాత వాస్తు శాస్త్రానికి సంబంధించినటువంటి ముహూర్తాన్ని కానీ ఏదో రకంగా పెట్టేసి చేస్తూ ఉంటారు. ఆ యొక్క ముహూర్త బలాన్ని బట్టి వాస్తుశాస్త్ర ప్రభావంగా వా ఉన్నటువంటి దోషాల వల్ల మనం అనుభవించేటటువంటి కష్టాలు చాలా ఉంటాయి.
ఆ యొక్క కష్టాలు ఎలా ఉంటాయి అంటే మనకి అన్నీ తెలిసినా కూడా అల్లున్నోట్లో శనున్నట్టుగా మనం చేసేటటువంటి ప్రతి ఒక్క పనిలో మనకి మెళుకువ తెలుసు. సముద్రం అంతా ఆపదలో నుంచి ఎలా బయటపడాలో కూడా తెలుసు. దాంట్లో నుంచి ఎలా బయటపడాలి, మన అమ్మాయికో అబ్బాయికో ఎలా వివాహం చేయాలి, ఇంకా వివాహం కావట్లేదు, దానికి సంబంధించింది ఏ ఏ ఏ దారి చిక్కినా కూడా చిక్కట్లేదు, మనకి రావాల్సినటువంటి డబ్బులు రావట్లేదు, మన ఇంటి పక్కనోడు బాగా డెవలప్ అయిపోతున్నాడు, మనం డెవలప్ కావట్లేదు, మనకు ఉన్నటువంటి సమస్యల తీవ్రత వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కూడా మన మాట వింటలేదని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఇంటికి సంబంధించింది వాస్తుశాస్త్ర ప్రకారంగా ఉన్నటువంటి దోష ప్రభావాలే మన మీద చూపిస్తూ ఉంటాయి. ఆ యొక్క దోష ప్రభావాల వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్, అది మంత్రానికి కావచ్చు, యంత్రానికి కావచ్చు, తంత్రానికి కావచ్చు, అనేక రకాలైనటువంటి తంత్ర ప్రయోగాల ద్వారా కూడా మనకి అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. చాలామంది ఇలానే చెప్పుకుంటా పోతే ఉదాహరణలు చాలా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ పని చేసినా కూడా దాన్ని క్షుణ్ణంగా దానికి సంబంధించినటువంటి స సూక్ష్మంలో ఉన్నటువంటి సమస్యను వెతికి దాని పరిష్కార మార్గం చూపించడం అనేది నాకున్నటువంటి నేను చేసేటువంటి మొదటి యొక్క పని. అంటే నలభై ఐదు సంవత్సరాలు, నలభై ఆరు సంవత్సరాలు, యాభై సంవత్సరాలు వచ్చినా కూడా వివాహం కాకపోతే ఆ యొక్క వివాహం కాకపోవటానికి గల కారణాలు కూడా వెతికి వాటికి సంబంధించింది కూడా పరిహారం పరిహారం చేసి అది మంత్రప్రయోగం ద్వారా కావచ్చు, యంత్రప్రయోగం ద్వారా కావచ్చు, తంత్రప్రయోగం ద్వారా కావచ్చు, వాటికి సంబంధించింది జాతకాలకు సంబంధించిన పరిహార పరిష్కార మార్గం చేసి ఆ యొక్క పరిష్కార మార్గంతో పాటు ఈ యొక్క సమస్యకి అసలు తీవ్రమైనటువంటి సమస్యకి పరిష్కార మార్గం ఎక్కడా ఉంది అనే ఆలోచన చేసి దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహంతో నాకు మా తాతగారు నేర్పించినటువంటి దత్తవాక్కు ద్వారా వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు చాలా పరిష్కార మార్గం చూపడం జరుగుతుంది. చాలామందికి చూసినటువంటి చాలామంది జాతకాల్లో ఉన్న దోష ప్రభావం వల్ల ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోష ప్రభావమే వాళ్ళ జాతకంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా జాతకాలకు సంబంధించింది కానీ వాస్తుకు సంబంధించింది కానీ నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు అందరికీ ఉచితంగానే చెప్తానండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసింది కోరుతున్నాను. జై శ్రీరామ్.
చాలా మంచి విశేషాలు అందజేశారు గురువుగారు, ధన్యవాదములు.
భారత్ మాతాకి జై.
గురుగారు వాస్తు కానీ జాతకం కానీ ఉచితంగానే చూస్తారు, పరిహారాలు కూడా ఉచితంగానే తెలియజేస్తారు. ఇదండి వాటి శ్రీ కార్యసిద్ధి కార్యక్రమం. తిరిగి రేపటి కార్యసిద్ధి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.